కొంతమంది స్త్రీలు తమ కోరికలను వ్యక్తపరిచే విధానం వ్యక్తిగతమైనది మరియు వారి వ్యక్తిత్వానికి, అనుభవాలకు మరియు సామాజిక అవసరాలకు ఆధారపడుతుంది. కోరికతో ఉండే స్త్రీలు వివిధ విధాలుగా ప్రవర్తించవచ్చు. స్పష్టంగా వ్యక్తీకరించడం: స్త్రీలు తమ కోరికలను నేరుగా వ్యక్తం చేస్తారు. ప్రస్తుత పరిస్థితికి తగిన పద్ధతిలో మాట్లాడతారు లేదా ఆచరణలో చూపిస్తారు. సంకేతాల ద్వారా తెలియజేయడం: కొందరు స్త్రీలు నేరుగా కాకుండా సంకేతాలు లేదా శరీర భాష ద్వారా తమ భావాలను వ్యక్తపరచవచ్చు. ఉదాహరణకు కళ్ళు, చిరునవ్వు లేదా శరీర భాషతో సంకేతాలు ఇస్తారు. సంభాషణను ముందుకు తీసుకెళ్లడం: వారి అభిరుచులను తెలియజేసేందుకు లేదా సంబంధం లోపల వారి కోరికలను తీర్చుకునేందుకు చర్చ మొదలు పెట్టవచ్చు. నిబంధనలను పాటించడం: కొందరు స్త్రీలు తమ సామాజిక స్థితి, కుటుంబ నిబంధనల కారణంగా తమ కోరికలను నేరుగా బయటపెట్టకపోవచ్చు, కానీ తమ ప్రవర్తన ద్వారా తెలియజేయవచ్చు. సహజంగా ప్రవర్తించడం: తమ కోరికలను సాధారణంగా జీవనశైలిలోనే వ్యక్తీకరించి, దాన్ని సాధ్యమైనంత సహజంగా తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. ప్రతి వ్యక్తి తల నేరుగా ప్రవర్తించవచ్చు మరియు వారి ప్రవర్తనను పరిచయం ముందు అవగాహనతో, గౌరవంతో మరియు న్యాయంగా జరగాలి. స్త్రీలు కోరికతో ఉన్నప్పుడు ప్రవర్తించే విధానం మరింత లోతుగా అవగాహన చేసుకోవడం కోసం కింది పాయింట్లను గమనించవచ్చు. సంభాషణలో మార్పులు: వారు మాట్లాడే తీరులో సున్నితమైన మార్పులు కనిపించవచ్చు. ఉదాహరణకు వారికి ఇష్టమైన విషయాలను, భావాల నుంచి ఇతర దృష్టి సారించే ప్రయత్నాలు చేసుకోవచ్చు. గొంతు స్వరంలో ఉత్సాహం లేదా కోమలత కనిపించవచ్చు. శరీర భాష ఆకర్షణ సూచనలు: కళ్ళల్లో దీర్ఘంగా చూస్తారు, చిరునవ్వుతారు లేదా శరీరాన్ని మీ వైపు తిరిగిస్తారు. అప్రమత్తత: వారు తమ మహాభావాలను చురుకుగా, ఆత్మవిశ్వాసంగా ప్రదర్శించవచ్చు. స్పర్శ: సున్నితమైన స్పర్శల ద్వారా తమ కోరికను తెలియజేయవచ్చు. అభిరుచుల ప్రాధాన్యతలు: తమకు ఇష్టమైనవి, అవసరాల గురించి మాట్లాడతారు. ఇది వారి కోరికలను పరోక్షంగా తెలియజేయడంలో సహాయపడుతుంది. ఏదైనా విషయాన్ని మెచ్చుకోవడం ద్వారా పరోక్షంగా వాటి అవసరాన్ని తెలియజేయడం సాధారణం. గమనిక ఇస్తారు: వారి ప్రవర్తనలో సున్నితమైన సంకేతాలు ఇస్తారు. ఇది అర్థం చేసుకోవడం లేదా అనుభవంతో మాత్రమే అంచనా వేయగలుగుతారు. చొరవ తీసుకోకుండా: కొన్ని సందర్భాల్లో వారు ప్రత్యక్షంగా చొరవ చూపించి తమ భావాలను, అవసరాలను బహిర్గతం చేస్తారు. నేరుగా తమ కోరికలను వ్యక్తపరిచి దానిని తీర్చడానికి ప్రయత్నిస్తారు. భావోద్వేగం: వారు తమ కోరిక నెరవేరకపోతే భావోద్వేగంగా వ్యతిరేకంగా స్పందించే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు నిరాశ, నిరుత్సాహం లేదా నిరాశ వ్యక్తపరచడం. వస్త్రధారణ లేదా శృంగారం: వారు తమ ఆత్మవిశ్వాసాన్ని, ఆకర్షణను చూపించడానికి వస్త్రధారణ లేదా శృంగారంలో చిన్న మార్పులు చేయవచ్చు. సంబంధాల బలపరిచే ప్రయత్నం: మరింత సమయం గడపాలని కోరుకోవడం లేదా ప్రత్యామ్నాయంగా మరింత దగ్గర కావాలని ప్రయత్నించవచ్చు. గమనించాల్సిన విషయం ఏంటంటే సాధారణంగా స్త్రీల ప్రవర్తనలో కనిపించే ఈ లక్షణాలు వ్యక్తిగత మరియు పరిస్థితులపై ఆధారపడి ఉంటాయి. ఒక వ్యక్తి ప్రవర్తనను న్యాయంగా మరియు గౌరవంగా అర్థం చేసుకోవడమే ఉత్తమ పద్ధతి. అనుమానాలు ఉంటే మమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి సరైన సంభాషణ జరపడం మంచిది.
ఈ వీడియో కనుక నచ్చితే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ను కొట్టి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మరింత విషయాన్ని మీ ముందుకు చేరవేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇలాంటి మంచి మంచి విషయాలతో ఈ ఛానల్లో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఛానల్ కొంచెం ఆదరించండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకా కథ అయిపోయింది ఫ్రెండ్స్. Thank you, bye.